అందరికీ నమస్కారం. ఏ రాష్ట్రమైనా అభివృద్ధి చెందాలి అంటే ప్రధానంగా ఆ రాష్ట్రానికి పెట్టుబడులు రావాలి, పరిశ్రమలు రావాలి, అక్కడ యువతకు ఉపాధి కల్పించాలి. అది అభివృద్ధికి ప్రధానంగా దోహదపడుతుంది. అది నేనే చెప్పక్కర్లేదు, చదువుకునే ఏ చిన్న పిల్లవాడిని అడిగినా చెప్తారు. పారిశ్రామిక అభివృద్ధి ఏ రాష్ట్రంలో అయితే ఎక్కువ జరుగుతుందో ఆ రాష్ట్రాలు చాలా వేగంగా అభివృద్ధి చెందుతాయి. కానీ మన రాష్ట్రం మాత్రం రివర్స్, జగన్మోహన్ రెడ్డి పాలన రివర్స్ కదా. మనకు అటు అభివృద్ధి జరగదు, ఇటు పరిశ్రమలు రావు. ఎందుకు రావు అంటే దానికి చాలా కారణాలు ఉంటాయి. పరిశ్రమల కోసం, పెట్టుబడుల కోసం వెళ్ళాలంటే మనమేమో ఇక్కడ ఎప్పుడు తాడేపల్లి ప్యాలెస్ దాటి బయట అడుగు పెట్టలేని పరిస్థితి. అసలు మన ముఖ్యమంత్రి వర్క్ ఫ్రమ్ హోమ్ ముఖ్యమంత్రిగా పేరు తెచ్చుకున్నటువంటి వ్యక్తి ఎప్పుడైనా తప్పని పరిస్థితిలో అడుగు బయట పెడితే స్పెషల్ ఫ్లైట్ వేసుకుని లేదా హెలికాప్టర్ వేసుకుని అడుగు అక్కడ పెడతాడు, మళ్ళీ కార్యక్రమం అవంగానే తీసుకొచ్చి తాడేపల్లి ఇంట్లో పెడతాడు. అసలు ఎప్పుడు ఆయన ఎక్కడ ఉంటాడో ఎవరికీ తెలియని పరిస్థితి. ఇలాంటి పరిస్థితులు రాష్ట్రాన్ని పూర్తిగా నాశనం చేస్తున్నాయి. ముఖ్యంగా ప్రస్తుతం davos లో పెట్టుబడుల సదస్సులు జరుగుతున్నాయి. వరల్డ్ ఎకనామిక్ ఫోరం ఆధ్వర్యంలో దేశ విదేశాలకు చెందిన ఆ పారిశ్రామికవేత్తలందరూ కూడా అక్కడికి రావడం జరుగుతుంది. అలాగే వివిధ దేశంలోని వివిధ రాష్ట్రాలు కూడా మన ఇండియా నుంచి వివిధ రాష్ట్రాలు కూడా వాళ్ళందరినీ ఆకర్షించి ఆయా రాష్ట్రాల్లో పెట్టుబడులు పెట్టించడానికి విశ్వ ప్రయత్నం చేస్తున్నారు. తమిళనాడు కానివ్వండి, లేదా కర్ణాటక కానివ్వండి, మహారాష్ట్ర కానివ్వండి, పక్కన ఉన్నటువంటి తెలంగాణ కానివ్వండి, వీళ్ళంతా కూడా పెట్టుబడుల కోసం ఆ పోరాటం చేస్తున్నారు. పైగా ఆ తెలంగాణ ముఖ్యమంత్రి స్వయంగా రేవంత్ రెడ్డి, అలాగే అక్కడ IT minister Sridhar Babu, వారిద్దరూ కూడా స్వయంగా davos సదస్సులకు వెళ్ళటం జరిగింది. ఇదంతా బాగానే ఉంది. మరి మన ఏపీ నుంచి ఎవరు వెళ్ళారు davos సదస్సులకి? ఎవరు పెట్టుబడులు తీసుకురావడానికి కృషి చేస్తున్నారు అంటే ముఖ్యమంత్రి వెళ్ళలేదు, తాడేపల్లి ప్యాలెస్లో కూర్చుని సగం 2-3 కోట్లు పెట్టి ప్రజల సొమ్ముతో సెట్టింగ్లు వేయించుకుని భజన చేయించుకున్నాడు. పోనీ గుడ్డు మంత్రి ఏమైనా వెళ్ళాడా? గుడ్డు మంత్రి ఏమైనా పెట్టుబడులు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాడంటే తన టిక్కెటే గాల్లో ఉండి ఆ టిక్కెట్ని కాపాడుకోవడానికి ఆళ్ళకాళ్ళు వీళ్ళకాళ్ళు పట్టుకుని నానా సంకలు నాకాల్సిన పరిస్థితి. పోనీ అధికారులు వెళ్ళారా అంటే వీళ్ళు ఇళ్ళు కొట్టుకు సస్తే అధికారులు మాత్రం ఎందుకు వెళ్తారు? ముఖ్యమంత్రి వెళ్ళట్లేదు, అలాగే మినిస్టర్ వెళ్ళట్లేదు. పోనీ అధికారుల బృందాన్ని పంపే ప్రయత్నం జరిగిందంటే అది కూడా జరగల. అంటే జగన్మోహన్ రెడ్డికి ఒక క్లారిటీ ఉంది. చంద్రబాబు నాయుడు 5 ఏళ్ల పాటు కాలికి బలపం కట్టుకుని పెట్టుబడులు తీసుకొస్తే ప్రజలు ఓట్లేసారా? వేయలేదు. ఇప్పుడు మాత్రం నేను పెట్టుబడులు తెస్తే నాకు ఓట్లు వేస్తారు ఏంటి? కానీ వాళ్ళకి ఏదో రూపాయి అర్ధ రూపాయి వాళ్ళ అకౌంట్లో వేసామా, చంద్రబాబు నాయుడిని తిట్టామా, అవసరమైతే ఇంకో 2 కేసులు పెట్టామా, పవన్ కళ్యాణ్ని తిట్టామా, ఇంట్లో కూర్చుని నేను భజన చేయించుకున్నానా, ఇది నాకు ఓట్లు వేపిస్తాయని చెప్పి జగన్మోహన్ రెడ్డి చాలా బలంగా నమ్మినట్టుకున్నాడు. మనం గతాన్ని ఒకసారి పరిశీలిద్దాం. 14 నుంచి 19 వరకు చంద్రబాబు గారు ప్రతి ఏటా కూడా davos సదస్సులకు తానే వెళ్ళి చిన్నపిల్లలాగా లేకపోతే టీచర్ లాగా ఆయన కర్రబట్టుకుని పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తాడు ఆయన. ఎలాగా? ఇదిగో మా రాష్ట్రానికి ఇంత కోస్టల్ ఏరియా ఉంది, ఇన్ని పోర్ట్లు ఉన్నాయి, సో ఇదిగో ఇంతమంది మ్యాన్ పవర్ ఉంది, ఇంత స్కిల్డ్ పర్సన్స్ ఉన్నారు, ఇంత శాతం యూత్ ఉన్నారు, మీరు వస్తే ఇదిగో మా అమరావతిలో మీకు స్పెషల్గా ఒక ఇండస్ట్రియల్ జోనే ఏర్పాటు చేశాం, మీకు ఇదిగో ఇంత ల్యాండ్ ఇస్తాం, ఈ ఇన్వెస్ట్మెంట్స్ ఇస్తాం, ఆ పవర్లో ఇంత సబ్సిడీ ఇస్తాం, లేదా వాటర్ ఇస్తాం, ఇలాగా ఆ సన్ రైజ్ ఆంధ్రప్రదేశ్ ఒక పేరు పెట్టి తానే స్వయంగా చేసేవాడు. అక్కడ ఎంత ఇస్తారు ఏంటనేది కాసేపు పక్కన పెడితే పారిశ్రామికవేత్తలు ఆశ్చర్యపోయేవాళ్ళు. సాధారణంగా పని ఎవరు చేయాలంటే ఏ ఐఏఎస్ అధికారులు చేయాలా, మంత్రి కానీ ముఖ్యమంత్రి కానీ చేయాల్సిన అవసరం లేదు. వాళ్ళు వెళ్ళి కూర్చుని లీడ్ చేస్తే చాలు. కానీ స్వయంగా చంద్రబాబు గారే ఆయన కూర్చుని ఎక్స్ప్లెయిన్ చేస్తే వాళ్ళు ఆశ్చర్యపోయేవాళ్ళు. ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయి ఉండి ఆయనే పెట్టుబడుల మీద ఇంత శ్రద్ధతో ఇవన్నీ చెబుతున్నాడు అంటే పెట్టుబడుల మీద ఆయనకున్న ఇంట్రెస్ట్ ఏంటో అర్థమవుతుంది. వేరే వేరే వాళ్ళు అయితే వెళ్ళిన తర్వాత ఎటువంటి ఇబ్బందులు వస్తాయో, కానీ స్వయంగా ముఖ్యమంత్రి మీరు రండి అని పిలిచాడు కాబట్టి మనకు ఎటువంటి ఇబ్బందులు ఉండవని చెప్పి పెద్ద పెద్ద కంపెనీలన్నీ కూడా ఏపీ వైపు రావడానికి నాడు ప్రయత్నం చేశాయి. జాకీ కానివ్వండి, ఫ్రాంక్లిన్ టెంపుల్టన్ కానివ్వండి, లూలు కానివ్వండి, ఇలాంటి పరిశ్రమలన్నీ కూడా జోహో కానివ్వండి, ఇసుగి కానివ్వండి, హీరో కానివ్వండి, ఇవన్నీ కూడా ఎలా వచ్చాయంటే ఇలా పెట్టుబడుల సదస్సుకు వెళ్ళి వాళ్ళని మెప్పించి ఒప్పించి తీసుకురావడం జరిగింది. ఇవన్నీ పెద్ద కంపెనీలు. వీటితో పాటు చిన్న కంపెనీలు అనేకం వచ్చాయి. ఎందుకంటే ఒక పెద్ద కంపెనీ ఆ రాష్ట్రం వెళ్తుందంటే వాళ్ళన్నీ పరిశీలించి వెళ్తారు, ఉత్తినే వెళ్ళరు కదా. అలాంటిది చిన్న కంపెనీలు వెంటనే పొలోమంటే వెళ్ళిపోతాయి. ఎందుకంటే ఆ కంపెనీ నీడలో వీళ్ళు కూడా ఎదగొచ్చు, ఆ కంపెనీ అంత ఇన్సెంటివ్స్ ఇస్తామని చెప్పారంటే మనకు కూడా ఇస్తారనే ఉద్దేశంతో చిన్న కంపెనీలు కూడా వచ్చేవి. ఈ విధంగా రాష్ట్రంలో 5.35 లక్షల ఉద్యోగాలు చంద్రబాబు గారు కల్పించారు. ఇవి నేను చెప్పలా, పాపం దివంగత IT minister చనిపోయాడు విక్రమ్ రెడ్డి, మేకపాటి గౌతమ్ రెడ్డి, విక్రమ్ రెడ్డి సమ్ ఎవరో మా మేకపాటి గౌతమ్ రెడ్డి చనిపోయాడు IT minister. ఆయనే స్వయంగా అసెంబ్లీ సాక్షిగా ఒప్పుకున్నాడు. ఆయన అంటే ప్రజల అంటే ఆయన అబద్ధం చెప్పడు కదా అసెంబ్లీ సాక్షిగా. ఇప్పుడు ప్రతిపక్షాలంటే డబ్బా కొట్టాయి, ఓకే వదిలేద్దాం. లిఖితపూర్వకంగా ఇచ్చాడు 5.35 లక్షల ఉద్యోగాలు ప్రైవేటు కంపెనీల ద్వారా కల్పించబడ్డాయని చెప్పి స్వయంగా చెప్పాడు. మరి ఏపీలో జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత వచ్చిన కంపెనీ ఒక్కటైనా ఉందా? లేదు, బయటికి పంపేసిన కంపెనీలే ఉన్నాయి. పోనీ davos సదస్సులకు వెళ్ళాడంటే ఒకసారి వెళ్ళాడు, 2022లో వెళ్ళాడు జగన్మోహన్ రెడ్డి, 2022లో వెళ్ళాడు. అది కూడా davos సదస్సులకు వెళ్ళా, లండన్లో తన కూతుళ్ళుంటే వాళ్ళను చూసి అటు నుంచి అటు ట్రిప్ వేసాడు అనమాట. మరి ఎందుకు నీ కూతురు చూడటానికి వెళ్ళావు కానీ సదస్సుకు వెళ్ళలేవా, పెట్టుబడులు తీసుకురావలేవా అని విమర్శలు చేస్తారని చెప్పి ఆ విమర్శ రాకుండా కూతుళ్ళ దగ్గర నుంచి అలాగెళ్ళి వెనక్కి వచ్చేసాడు. పోనీ పెట్టుబడులు తెచ్చాడంటే ఆదానితో ఒప్పందం కుదుర్చుకున్నాడు, అలాగే షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ ఒప్పందం కుదుర్చుకున్నాడు. ఈ రెండింటితో ఒప్పందం కుదుర్చుకోవడానికి అక్కడ దాకా నువ్వెందుకు వెళ్ళటం, ఈ ఫ్లైట్ ఛార్జీలు బొక్క, వాళ్ళు పిలిస్తే వాళ్ళే వస్తారు కదా. ఆల్రెడీ రాష్ట్రంలో సగం ఆదానీకిను షిరిడి సాయికి దోచిపెట్టావు కదా, కాంట్రాక్ట్లన్నీ ఆలయే కదా, దానికి davos దాకా వెళ్ళి వాళ్ళతో కుదుర్చుకోవడం ఎందుకు, ఫోన్ చేస్తే వాళ్ళే వస్తారు కదా ఇక్కడికి. అంటే అక్కడ ఎవరు జగన్మోహన్ రెడ్డి మొహం చూసి పెట్టుబడులు పెట్టకపోతే ఖాళీ చేతులతో వస్తే ఇక్కడ వస్తారని చెప్పి వాళ్ళిద్దరిని అక్కడికి పిలిపించుకుని అక్కడే పెట్టుబడులు తీసుకొచ్చినట్టుగా డ్రామాలు ఆడాడు జగన్మోహన్ రెడ్డి. ఆ రెండు కంపెనీలు తప్ప వేరొక కంపెనీ రాలా. పోనీ వైజాగ్లో ఇంటర్నేషనల్ ఏదో ఇన్వెస్ట్మెంట్ సదస్సు అని చెప్పి ఏదో పెట్టాడు. పోనీ అందులో ఏమైనా వచ్చారంటే ఎవరో రాకపోతే చదువుకునే స్టూడెంట్స్కి కోట్లు వేసి అందులో కూర్చోబెట్టారు. లేకపోతే యూట్యూబ్ ఛానల్స్ నిర్వహించే వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళతో పెట్టుబడులు అని చెప్పి ఫోటోలు తీయించారు. చివరికి పూర్తిగా అబాసు పాలయ్యారు. ఒక్క పెట్టుబడి కూడా దాంట్లో రాలేదు, ఎవరికి ఉపాధి రాలేదు. పక్క రాష్ట్రంలో ఇప్పుడు రేవంత్ రెడ్డి 12,500 కోట్ల పెట్టుబడులు వచ్చాయని ఆయన ఈరోజు ఉదయం చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు 12,500 కోట్ల పెట్టుబడుల ఒప్పందం. ఇతర రాష్ట్రాలు ఎలా పోటీ పడుతున్నాయో తెలుసా? తెలంగాణకు 12,000 కోట్లు వచ్చినాయా, మహారాష్ట్ర మాకు 15,000 కోట్లు కావాలని వాళ్ళు పోటీ పడుతున్నారు, కర్ణాటక మాకు 20,000 కోట్లు రావాలని వీళ్ళు పోటీ పడుతున్నారు, మళ్ళీ తెలంగాణ వాళ్ళకి 20 వస్తే మనకి 25 రావాలని ఇలా ఒక రకమైన పోటీ వాతావరణం ఉంది. ఎందుకంటే ఎంత ఎక్కువ పెట్టుబడులు తెచ్చుకుంటే రాష్ట్రం అంత అభివృద్ధి చెందుతుంది. పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిన్నగాక మొన్న గెలిచాడు, ఆయన చూసి నేర్చుకోవాలా. ఆయన వెళ్ళిపోయాడు, నీలాగా స్టైల్ ఏమి ఇవ్వలేదే, కొత్త రాష్ట్రం ఆయన వెళ్ళాల్సిన అవసరం లేదు, IT minister Sridhar బాబుని పంపితే చాలు. కానీ కార్యదర్శులను తీసుకుని IT మినిస్టర్ని తీసుకుని స్వయంగా ఆయనే వెళ్ళి సేమ్ చంద్రబాబు తరహాలో ఆయనే రాష్ట్రంలో ఉన్న వనరుల గురించి వివరించే ప్రయత్నం చేస్తున్నాడు, హైదరాబాద్ బ్రాండ్ గురించి వివరించే ప్రయత్నం చేస్తున్నాడు. ఈ ఇన్ని కంపెనీలు మా దగ్గర ఆల్రెడీ ఎస్టాబ్లిష్ అయి ఉన్నాయి, మీరు కూడా వస్తే వాటికి తోడవుద్ది, చాలా స్పీడ్గా గ్రోత్ అవుతారని చెప్పి వివరించే ప్రయత్నం చేస్తున్నాడు. మన ముఖ్యమంత్రి ఏం చేస్తున్నాడు? సంక్రాంతికి 2 కోట్లు 3 కోట్లు పెట్టి సెట్ వేయించుకుని ఒక భజనా బృందాన్ని పిలుచుకుని జగన్మోహన్ రెడ్డి ధీరుడు, జగన్మోహన్ రెడ్డి రాముడు, ఈ పాటలు అసలు నాకు అర్థం కాని విషయం ఏంటంటే, పోనీ వాటిని సంక్రాంతి సంబరాల్లాగా చేస్తే అదొక అందం. సరే సంస్కృతిని ఏదో కాపాడాలే, సంస్కృతి పట్ల జగన్మోహన్ రెడ్డికి ఉన్న ఇంట్రెస్ట్లే అనుకోవచ్చు. పోనీ ఏదైనా ఏ పెరేడ్ గ్రౌండ్స్లోనో పీడబ్ల్యూసీ గ్రౌండ్స్ దాంట్లోనో పెట్టాడు అనుకో, ప్రజలందరూ వస్తారు, 50,000 మంది 1,00,000 మంది వస్తారు, చూస్తారు, ఓకే. జగన్మోహన్ రెడ్డి కోటలో ఆయన మంది బలము అవి భజన చేసేవాడు తప్ప మూడో వ్యక్తికి ప్రవేశం లేదు. కేవలం సాక్షిలో మాత్రమే లైవ్లో వస్తుంది, లేదా సాక్షి 1, సాక్షి 10, సాక్షి 9లో మాత్రమే లైవ్ వస్తుంది. మిగతా ఛానల్స్ కూడా లైవ్ ఇవ్వరు. 2 కోట్లు ప్రజాధనం పెట్టి సెట్టింగ్ అయిపోతే పక్కనే ఉన్నటువంటి వెంకటరాయుడుపాలెంలో దాదాపు 9 ఏళ్ళు అక్కడ పడతావు. అక్కడ ఆల్రెడీ టీటీడీ కట్టిన దేవాలయం ఉంది కదా, దాంట్లోకి వెళ్ళి పూజలు చేయొచ్చు కదా. నీ ఇంటి చుట్టూ దేవాలయాలు ఉన్నాయి కదా, దుర్గం తల్లి దేవాలయం ఉంది కదా, ఎక్కడో చోటకి వెళ్ళొచ్చు కదా. 3 కోట్లు పెట్టి నీ ఇంట్లో సెట్టింగ్ చేయించుకుని మీ సతీమణితో కూర్చుని భజన, వాళ్ళు భజన చేస్తుంటే మీరు తప్పట్లు కొట్టడం, వాళ్ళు భజన చేస్తుంటే మీరు తప్పట్లు కొట్టడం. పక్క రాష్ట్రంలో పెట్టుబడులు ఈరోజు 1000 కోట్లు వచ్చాయా, రేపు 2000 కోట్లు వచ్చాయి, ఎల్లుండి 3000 కోట్లు రావాలి. ఈ టైప్ పక్క రాష్ట్రాల్లో పోటీ పడుతున్నారు. మరి ఇప్పుడు చెప్పండి, రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలని ఆలోచించేది ఎవరు? రాష్ట్రంలో ప్రజల్ని మాయ చేసి మభ్యపెట్టి ఓట్లు వేయించుకోవాలని ఆలోచించేది ఎవరు? రేవంత్ రెడ్డిని ఉదాహరణ తీసుకొని నిన్నగాక మొన్న గెలిచాడు, 2 నెలలు కూడా అవ్వలేదు, ఆయనే పరిగెత్తుకెళ్ళాడు కదా. వాస్తవానికి హైదరాబాద్కి ఏమైనా బ్రాండ్ తక్కువ, కంపెనీలు తక్కువ, ఆయన వెళ్ళకపోతే కంపెనీలు రావు. హైదరాబాద్ పేరు చెప్తే పరిగెట్టుకొస్తాయి. అక్కడ మంత్రి ఎవరో లేకపోతే ముఖ్యమంత్రి ఎవరో అనేది పక్కన పెట్టండి, హైదరాబాద్ పేరు చెప్తే పరిగెట్టుకొస్తాయి. మరి మనకే ఏముంది, రాజధాని ఎదురా అని ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్స్కి వెళ్ళినా కానీ జగన్మోహన్ రెడ్డికి ఇంకో భయం ఉంది, మీ రాజధాని ఏదైనా అడుగుతారేమో సమాధానం చెప్పలేక తల ఎక్కడ పెట్టుకోవాలో తెలియదని ఈయన వెళ్ళలేదని చెప్పి ఒక వార్త. లాస్ట్ ఇయర్ ఏమన్నాడు IT శాఖ మంత్రి, అదే మన గుడ్డు మంత్రి ఏమన్నాడు, ఏమంటే మరి ఎందుకు davos సమావేశాలకు వెళ్ళాలంటే చలి ఎక్కువ ఉంటుందంట, అక్కడ చలి ఎక్కువ ఉంటుందంట, వేడి నీళ్ళు ఉండవంట, అందుకని వెళ్ళలేదంట. ఇప్పుడు గుడ్డు చితికిందిగా, ఏమైంది, వచ్చే ఎన్నికల్లో గుడ్డు చితికింది కదా, పై వచ్చే ఎన్నికల్లో అది పిల్లలు పెడద్ది, ఓడిపోయిన తర్వాత అది పిల్లలు పెడద్ది. అంటే ఆయన ఈ గుడ్డు కథలు ఎవడైనా ఇన్వెస్ట్మెంట్స్ అంటే ఎవడైనా కోడి గుడ్డు ఇలాంటి కథలు చెప్తాడా?
మేము ఈ కంపెనీలతో మాట్లాడాం, ఈ కంపెనీలు వస్తాయి, ఇన్ని పెట్టుబడులు వస్తాయి, ఇంతమంది వస్తారని చెప్పి చెప్పాలి కదా. మీరు గుండెల మీద చేసుకుని చెప్పండి, జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఇదిగో ఈ కంపెనీ వచ్చింది, ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చారో పక్కన పెడదాం, ఈ కంపెనీ వచ్చిందని ఒకటి చెప్పండి. మీరే ఆలోచించాలి. ఆలోచిస్తున్నారా లేదా? కియా లాంటి ఒక పరిశ్రమ వస్తే ఒక జిల్లా రూపురేఖలు మొత్తాన్ని మార్చేసింది. అనంతపురం రూపురేఖలు మొత్తం మారిపోయాయి. అందులోనూ వాటర్ తక్కువ ఉన్నటువంటి ప్రాంతాలు, కరువు ప్రాంతంగా పేరున్న అనంతపురంలో ఈరోజు వేలాది మంది ఉపాధి లభించింది. అలాంటివి చేయకుండా నేను నీకు 100 రూపాయలు వేసానా, నీకు 1000 రూపాయలు వేసానా, చంద్రబాబుని తిట్టానా, పవన్ కళ్యాణ్ పెళ్ళాల గురించి మాట్లాడానా, ఇంట్లో భజన చేయించుకున్నానా, నాకు ఓట్లు వేయండి అని అడిగానా? దీనికి తగ్గట్టు ఇవన్నీ ఎక్కడి నుంచి చేస్తున్నాడు? అప్పులు. ఇప్పుడు సంపద సృష్టించేవాడు పెట్టుబడులు తీసుకొస్తాడు, అప్పు చేసేవాడికి ఎందుకు పెట్టుబడులు? ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి రాష్ట్రానికి పరిశ్రమలు రాకుండా అక్కడ davos సమావేశాలు జరుగుతుంటే ఇక్కడ ఈయన తాడేపల్లి ప్యాలెస్లో ఒక భజన పెట్టించుకుని రాష్ట్రంలో యువత గురించి పోరి జగన్మోహన్ రెడ్డి విపరీతమైన ఉద్యోగాలు ఇచ్చాడు, మనకెందుకు ప్రైవేట్ ఉద్యోగాలు అనుకుందామంటే వాలంటీర్ ఉద్యోగాలు ఇచ్చాడు, 5,000 రూపాయలు ఉద్యోగాలు ఇచ్చాడు. ఈ రోజుల్లో 5,000 రూపాయలకి ఎవడైనా పనిచేస్తాడా? రోజుకు ఒక గంట గుమ్మం ఊడ్చి వెళ్ళాలంటే ఎవడైనా వస్తాడా? 5,000 రూపాయలకి ఒక మనిషి వస్తుందా? రాదు కదా. వాళ్ళే 10,000 రూపాయలు మినిమం అడుగుతున్నారు, 5,000 రూపాయలు ఉద్యోగాలు. పోనీ నువ్వు ఇస్తానన్న 2.4 లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు ఏమైనా ఇచ్చావా? ఈ రోజుకి 0 ఇవ్వలేదు. పైగా ఏదన్నా అడిగితే నేను వాలంటీర్ ఉద్యోగాలు ఇచ్చానని చెప్తావు. నువ్వు ఇస్తానని చెప్పిందేమో ఏపీపీఎస్సీ ఉద్యోగాలు, ఇచ్చిందేమో వాలంటీర్ ఉద్యోగాలు. ఒక డిఎస్సి లేదు, కానిస్టేబుల్ నోటిఫికేషన్ లేదు, గ్రూప్స్ లేవు, ఏమీ లేవు, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ లేదు, హెల్త్ డిపార్ట్మెంట్ లేదు, ఎందులోనూ పోస్టులే లేవు. ఇలా యువత ఇప్పుడు చదువుకునే వారి సంఖ్య రోజు రోజుకి పెరుగుతుంది. మరి ఏం చేస్తారు? పొట్ట చేత పట్టుకుని అటు హైదరాబాదో లేకపోతే చెన్నైయో తమిళనాడు ఎటోగాటి వెళ్ళిపోతున్నారు కదా పొట్ట చేత పట్టుకుని. అసలు ఇతర రాష్ట్రాల వాళ్ళు మన రాష్ట్రంలో బతుకు తెరువు కోసం వచ్చేటట్టు ఉండాలి. హైదరాబాద్ చూడండి ఎంతమందికి ఉపాధి కల్పిస్తుంది. ఈరోజు అలా డెవలప్ అయింది కాబట్టి అందరూ సరే కష్టమో నష్టమో హైదరాబాద్ వచ్చి బతుకుతున్నారు. అలాంటి పరిస్థితి ఏపీలో రావాలి. అసలు రాజధానే లేదే. అమరావతి అందామా కాదంటివి, 3 రాజధానులు అందామా ఎక్కడున్నాయని వాళ్ళు అడిగితే సమాధానం చెప్పలేని పరిస్థితి. కోర్టుల్లో ఉంది, నువ్వే 3 రాజధానుల బిల్లు వెనక్కి తీసుకున్నావు. సో జగన్మోహన్ రెడ్డి ఒకటి గుర్తుపెట్టుకోండి, జగన్మోహన్ రెడ్డి పప్పు బెల్లాల్లాగా తెచ్చిన అప్పు మీ జేబులో వేసి, సరే రూపాయి వేస్తే 10 రూపాయలు బిగుతున్నాడు, అది మనందరికీ తెలిసిన విషయమే. వేసి అదే అభివృద్ధి అదే సంక్షేమం మొత్తం ప్రజలందరి జీవితాలు బాగుపడిపోయినాయి అని చెప్పి ప్రజలను మోసం చేసే ప్రయత్నం జరుగుతుంది. అది కాదు, భవిష్యత్ తరాలు నష్టపోతున్నాయి, యువతకు ఉపాధి లేక ఇతర రాష్ట్రాలకు వలస వెళ్ళిపోయే పరిస్థితి ఉంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి నైజం తెలిసింది కాబట్టి, సరే 19లో ఎందుకు ఓటేశారంటే ఆయన నైజం తెలియదు కాబట్టి ఓటేశారు, ఓకే. 2024లో కన్నా మీరు ఆలోచించి ఓటేయకపోతే ఈసారి మీరు కూడా వాళ్ళతో పాటు, ఇప్పుడు మనం చెప్పుకున్నాం కదా వాళ్ళు వీళ్ళు వెళ్ళారని, ఈసారి మీరు కూడా వాళ్ళతో పాటు పక్క రాష్ట్రాలకు పొట్ట చేత పట్టుకుని వెళ్ళిపోవాల్సిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఎప్పటికైనా ప్రజలు ఆలోచించి ఓటు వేయండి.